అందరికీ నమస్కారం. నేను మీ సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన కూటమి ఒక ప్రభంజనంగా వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వంలో జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేసి పార్టీ కోసం చాలా కష్టపడి ఎన్నో రోజుల నుంచి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుండి కష్టపడ్డాం. కానీ కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఈ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆమదాలవలస నుండి పోటీ చేశాం. ఈరోజు ఎన్నికల్లో కూటమి ఒక దిశగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడడం ఒక ఘన చరిత్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇకనైనా ముందుండే స్థితిలో ఒక మంచి స్థానంలో నిలబెట్టే దిశగా ఆంధ్రప్రదేశ్ ఉంచుతారని కూటమి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీకాకుళం జిల్లాలోని గెలిచిన అందరి అభ్యర్థులకు, ఇచ్చాపురం నుండి ఆమదాలవలస వరకు గెలిచిన అందరి అభ్యర్థులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇండిపెండెంట్లు అనేటటువంటి వ్యక్తులు ఎంత కష్టపడినా, నీతిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా, పార్టీ గుర్తులు, పార్టీలు, డబ్బు, ఈరోజు మద్యం రాజకీయాన్ని ప్రభావితం చేశాయి అనడానికి ఈ ఎన్నికలు కొంత నిదర్శనం. ఎటువంటి తప్పు ఒప్పులు లేకపోయినా, ఎదిరించినా, చాలా కష్టపడి తిరిగినప్పటికి కూడా డబ్బు అనేది రాజకీయంలో ఒక పాత్ర అయినా పర్వాలేదు, కానీ డబ్బే రాజకీయాన్ని శాసించడం, అధికారంతో ఉంటేనే ప్రజలు విశ్వసిస్తారు, లేదు అధికార పార్టీ కానీ ఏదైనా ఒక పార్టీలో అధికారం వస్తుందంటేనే విశ్వసిస్తారు, లేదు డబ్బు పంచితేనే విశ్వసిస్తారు, లేదు ఇండిపెండెంట్కి ఓట్లు వేస్తే ఓట్లు వేస్ట్ అవుతాయి, ఈసారి ఎలా అయినా తెలుగుదేశం కూటమికి ఓటేసి గెలిపించాలను ఒక అత్యధిక మెజారిటీతో ఆమదాలవలస నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థి గెలవడం, అలాగే రాష్ట్రంలో కూటమి ఏర్పడడం అంత శుభపరిణామం. ఇకనైనా ఆమదాలవలస నియోజకవర్గం అభివృద్ధి దిశలో అవినీతి అరాచకాలకి తావు లేకుండా కొత్త ప్రభుత్వంలో కొత్త శాసనసభ్యులు ఆమదాలవలస నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ, ఈ ఆమదాలవలస నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుండేలా, యువతకు ఉపాధి కలిగేలా, ఎన్నికల ముందు ఇచ్చే హామీలు నెరవేర్చేలా ప్రతి ఒక్క విషయంలో పోరాడాల్సిందిగా ఆమదాలవలస శాసనసభ్యులకి ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి గౌరవ కూన రవికుమార్ గారికి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నేను మీ సనపల సురేష్ కుమార్. పోరాడే పటిమతో కష్టాలు ఎన్నొచ్చినా, ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళ కష్టం కోసం, వాళ్ళ కష్టాన్ని తీర్చడం కోసం ఎప్పుడూ మేము ముందుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు. వన్స్ అగైన్ కొత్తగా ఎన్నికైన ఆంధ్రప్రదేశ్.